నా పేరు దేశరాజు భారతి. ఈరేడు లోకాల అని ఎంతెంత వెతికినా అనే పాట ఆంజనేయ స్వామి మీద పాడుతున్నాను. ఈరేడు లోకాల ఎంతెంత వెతకినా ఈతని సాటిరారు ఎవ్వరు. ఈరేడు లోకాల ఎంతెంత వెతకినా ఈతని సాటిరారు ఎవ్వరు. వాయుతనూజుడు ఆయుష్మానుడు హనుమానుడు అనుపమానుడు. ఈరేడు లోకాల ఎంతెంత వెతకినా ఈతని సాటిరారు ఎవ్వరు. బ్రహ్మత్వం పొందిన బ్రహ్మచారి ఇతడు, సకల కళ రూపుడు. బ్రహ్మత్వము పొందిన బ్రహ్మచారి ఇతడు, సకల కళ రూపుడు. రుద్రుని శక్తితో ఉద్భవముందిన నారాయణాత్మకుడు. రుద్రుని శక్తితో ఉద్భవముందిన నారాయణాత్మకుడు. రామ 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 రామ. శ్రీరాముని నామము చింతించుచుండును, చిరంజీవి అయి పొంగును. సేవానురక్తితో శ్రీరామదాసుడై చిదానందమే పొందును. దానవ భంజనుడు వానర కుంజనుడు, దానవ భంజనుడు వానర కుంజరుడు, వైరాగ్య మండితుడు వరదాయకుడు. రామనామమే ప్రాణమైన సహృదయుడు. ఈరేడు లోకాల ఎంతెంత వెతకినా ఈతని సాటిరారు ఎవ్వరు. అంబోనిధిని దాటి లంకా నగరమే చేరి, అంబోనిధినే దాటి లంకా నగరమే చేరి అవని తనయనై గాంచి శ్రీరాముడు వసగిన ముద్దుటుంగరమునే సీతమ్మ తల్లికి ఇచ్చి రాజ్యము తగులబెట్టి రక్కసి మూక పట్టి, రాజ్యము తగులబెట్టి రక్కసి మూక పట్టి కౌసల్య తనయ చే కలిగించెను ఆనందం, కౌసల్య తనయ చే కలిగించెను ఆనందం. కోలాహలం నీ లీలా వినోదం, కోలాహలం నీ లీలా వినోదం, లీలా వినోదం. రామ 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 రామ.